అల్వాల్ సర్కిల్ మచ్చబొల్లారం డివిజన్ 68 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్. అనంతరం కాలనీవాసులు మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో నిరంతరం ప్రజలతో ఉంటూ ప్రజల కోసమే శ్రమిస్తున్న ఇలాంటి కార్పొరేటర్ ఉండడం మాకు చాలా సంతోషమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సురేందర్ రెడ్డి, అశోక్ రెడ్డి, శ్రీశైలం, సర్వేష్ యాదవ్, కృష్ణగౌడ్, స్వామి, కొండల్, కాలనీవాసులు, అధికారులు పాల్గొన్నారు.
మా 133 డివిజన్లో డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ జిఎంఆర్ కాలనీలో 43.5 lakhs CC రోడ్లు రెండు, తర్వాత విజయ్ విహార్లో ఒక 20 lakhs CC roads sanction చేయించడం జరిగింది. మరి ఈరోజు టెంకాయ కొట్టి వర్క్ స్టార్ట్ చేయిస్తున్నాము. మరి కాలనీ వాసులు ఎప్పటి నుండో ఈ రోడ్ కోసం మమ్మల్ని ఒక ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ నుండి, అప్పుడు ఆక్యుపెన్సీ లేకుండా ఇప్పుడు ఆక్యుపెన్సీ వచ్చింది. ఇలాంటి ఇంకా ఏ కాలనీలో ఆక్యుపెన్సీ వచ్చినా కానివ్వండి, డ్రైనేజ్ వ్యవస్థ తర్వాత వాటర్ వ్యవస్థ ఉన్న చాలా డెఫినెట్గా ఈ డెవలప్మెంట్ వర్క్స్ అన్నీ చేయిస్తూ ముందెళ్తాము. మరి కాలనీ వాసులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.